జీవవాక్యము, the word of life.
దేవుని పరిశుద్ధ నామానికి స్తుతి కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు శుభనామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు, దైవ శిష్యులు పలుకుతూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, నేటి అనుదిన వాగ్దానములో భాగంగా పరిశుద్ధ లేఖన భాగంలో నుండి కీర్తన ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఆరో వచనాన్ని మనం చదువుకున్నాం. ప్రియులారా, యెహోవా నా విజ్ఞాపన ధ్వని ఆలకించి ఉన్నాడు అని దేవుడి మాట మన వినికిడిలో ఫలింపచేసి ఈ వాగ్దానాన్ని ప్రభువారు మన బ్రతుకులు నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రియులారా, మనం చదువుకున్న లేఖన భాగంలో కీర్తనాకారుడైన దావీదు భక్తుడు అంటున్నాడు, యెహోవా నా విజ్ఞాపన ధ్వని ఆలకించి ఉన్నాడని మాట్లాడుతున్నాడు. నిజంగా ఎంత సంతోషకరమైన మాట కదా, ఎంత దీవెనకరమైన మాట కదా. దేవుడు మన విజ్ఞాపన ధ్వని ఆలకించి ఉన్నాడనే మాట వినగానే కొంతమందికి హృదయంలో సమాధానం కలిగిన పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. ఎందుకంటే మనం చాలాసార్లు దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేస్తూ ఉంటాం కదా. ఆ విజ్ఞాపన చేస్తున్న వారందరికీ ఈ మాట ఎంతో ఊరట కలిగించేదిగా ఉంటుంది. అయితే ప్రియులారా, చాలా మంది దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేస్తూ ఉంటారు, కానీ దేవుడు నా విజ్ఞాపన ధ్వని ఆలకించి ఉన్నాడని చెప్పేటి వారు బహు తక్కువ. చాలా మంది ఎలాగుంటారంటే, చాలా మంది నా ప్రార్థన దేవుడు వింటున్నాడని పైకి చెప్తారు, కానీ లోపల మాత్రం అనుమానంతో ఉంటా ఉంటారు. కొంతమంది పైకి ఆ ఎవరన్నా ఏమైనా అంటారేమోనని చెప్పేసి మోమాటం కొద్ది ఒప్పుకుంటా ఉంటారు, దేవుడు నా ప్రార్థన విన్నాడని. కానీ చాలా మంది చెప్తున్నారు, అలాగ అంటూ ఉన్నప్పుడు దేవుడు ఏమంటున్నాడంటే, అరే నేను ప్రార్థన దేవుడు నా ప్రార్థన విన్నాడు అనుకున్నాను, కానీ నా ప్రార్థన దేవుడు వింటలేదు, ఆ నా ప్రార్థనకి దేవుడు జవాబిస్తాడా అని చెప్పేసి దేవుడి మీద అనుమానంతోనూ సనుగుతో గొనుగుతో ఉంటున్న వారు కొంతమంది ఉంటూ ఉన్నారు. అయితే ప్రియులారా, ఇక్కడ దావీదు భక్తుడు మాత్రం సూటిగా చెప్తున్నాడు, యెహోవా నా విజ్ఞాపన ధ్వని ఆలకించి ఉన్నాడు. ఎంత అద్భుతకరమైన సాక్ష్యమే కదా. ఇంతకీ దావీదు భక్తుడు దేవుని సన్నిధిలో చేసిన విజ్ఞాపన ఏంటి? దావీదు భక్తుడు అంత కరాఖండిగా నా ప్రార్థన దేవుడు ఆలకించాడని ఆయన స్థిర స్థిర తీర్మానంతో సాక్ష్యం ఇచ్చే అంత ప్రార్థన విన్నపం ఏంటి? ఒకసారి మనం చూసినట్లయితే ఇరవై ఎనిమిదో అధ్యాయం మొదటి వచనాన్ని మనం ఒకసారి చూసుకుంటే కీర్తన, యెహోవా నేను నీకు మొరపెట్టుచున్నాను, నా ఆశ్రయదుర్గమా, మౌనముగా ఉండక నా మనవి ఆలకింపుము, నీవు మౌనముగా ఉండిన ఎడల నేను సమాధిలోనికి దిగువారి వలె అగుతును అని అంటూ ఉన్నాడు. అంటే దేవుని సన్నిధిలో దావీదు చేస్తున్న ప్రార్థన విజ్ఞాపన తన ప్రాణంతో సమానం అన్నమాట. సమాధిలోనికి వెళ్ళిపోతాడు అంతే, అంటే సచ్చినోడితో సమానం ఈ ప్రార్థనకి దేవుడు జవాబు ఇవ్వకపోతే. ఎంత క్రిటికల్ కదా, అంత భారభరితమైన, అంత ఆ దాన్ని ఏమంటారు, ఎక్కువ ప్రభావపూరితమైన ప్రార్థన విన్నపం అన్నమాట అది. ఇక దాన్ని ఎలా పోల్చాడంటే తన ప్రాణంతోనే సమానం అని అంటూ ఉన్నాడు. దేవుడు ఆ ప్రార్థనకి జవాబు ఇవ్వకపోతే నేను సచ్చినోడితోనే సమానం అని ఇక తీర్మానం చేసేసుకుంటున్నాడు. ఇంతకీ ఏంటా ప్రార్థన విన్నపం ఒకసారి మనం ఆలోచించాలి ప్రియులారా. చాలా మంది దేవుని సన్నిధిలో ప్రార్థన విన్నపాలు పెడతారు, కానీ ఇంత తీర్మానంతో లేదా నువ్వు పని చేయకపోతే ఇక నన్ను చంపేనాయన అనే వాళ్ళు కొంతమంది ఉంటారు. అయితే నీవు అంటున్నావు కదా, అంటున్న నీవు దావీదు అంటున్న మాట రెండు సమానమా కాదో నువ్వు ఇప్పుడు తెలుసుకోవాలి. ఎవరైనా సరే నా ప్రార్థన విన్నపాన్ని దేవుడు నాకు తీర్చకపోతే నేను సచ్చినోడితో సమానం, నన్ను చంపేనైనా అని అంటున్నారు కొంతమంది. అలా అంటున్న సహోదరి సహోదరుడా, దావీదు కూడా నీలాగే అంటున్నాడు. కానీ దావీదు దేవుని సన్నిధిలో పెడుతున్న ప్రార్థన విన్నపం ఏంటి, నీవు దేవుని సన్నిధిలో పెడుతున్న ప్రార్థన విన్నపం ఏంటి ఒకసారి టాలీ చేసుకో, టాలీ చేసుకో. దేవుని సన్నిధిలో దేవుని అడుగుతున్న సహోదరి సహోదరుడా, ఇంతకీ దావీదు పెడుతున్న ప్రార్థన విన్నపం ఏంటో మనం చూద్దాం ప్రియులారా. చూడండి, ఆ ఇదే ఇరవై ఎనిమిదో అధ్యాయం, కీర్తన ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో అధ్యాయము ఐదో వచనాన్ని మనం చూసుకున్నట్లయితే, యెహోవా కార్యములను వారు లక్ష్య పెట్టరు అని అంటున్నాడు. ఎవరు వాళ్ళు అని అంటే చూడండి ప్రియులారా, మూడో వచనము, భక్తిహీనులను పాపములను పాపము చేయువారిని నీవు లాగివేయనట్టు అని అంటూ ఉన్నాడు. భక్తిహీనులు అలాగే పాపము చేయువారు దేవుని కార్యాన్ని లక్ష్య పెట్టరు. అంటే ఏంటి? నేను లక్ష్య పెడుతున్నానని అర్థం. దావీదు భక్తుడు దేవుని సన్నిధిలో లక్ష్య పెట్టి ప్రార్థన చేస్తున్న ప్రార్థన విన్నపం ఏంటో తెలుసా? తన ప్రార్థన, తన ప్రాణప్రదమైన ప్రాణ ప్రార్థన విన్నపం ఏంటో తెలుసా? దేవుని కార్యములు, దేవుని కార్యములు. ఈరోజు నీది ప్రార్థన విన్నపం ప్రాణప్రదమైనది దేవుని కార్యముల గురించేనా? దేవుని పనుల గురించేనా? దేవుని మహిమ గురించేనా? లేకపోతే నీ స్వలాభం గురించినదా? నీ కుటుంబం గురించినదా? లేకపోతే నీ అవసరతల గురించినదా? దేని గురించి నువ్వు ప్రార్థన విన్నపాన్ని దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేస్తూ ఉన్నావు ప్రాణప్రదంగా? దావీదైతే చెప్తున్నాడు, ఇదిగో నీ కార్యములను వారు లక్ష్య పెట్టరు కానీ నేను లక్ష్య పెడుతున్నాను అంటున్నాడు. తర్వాత ఐదో వచనం ఐదో వచనం రెండో భాగంలో ఆయన హస్తకృత్యములను వారు లక్ష్య పెట్టరు అనగా దేవుడు చేసే ఆయన చేతి కార్యాలను చాలా మంది లక్ష్య పెట్టరు. నేను లక్ష్య పెడుతున్నాను, దాని కొరకు నేను విజ్ఞాపన చేస్తున్నాను. ఇగో ఇప్పుడు నేను విజ్ఞాపన చేస్తున్నప్పుడు నా ప్రార్థనకి తండ్రి యేసయ్యా నువ్వు విజ్ఞాపనకి నువ్వు ప్రతిఫలం ఇవ్వకపోతే, నువ్వు జవాబు ఇవ్వకపోతే వారందరి ముందు నా ప్రాణ నా పరువు పోయిన దాంతో సమానం. అంటే నేను బతికుండేంది, సచ్చి ఏమి? నీ కార్యముల కొరకు నేను మొరపెడుతున్నానయ్యా. ఇక నీ కార్యముల కొరకు నువ్వు దిగి వచ్చి కార్యం చేయకపోతే, నువ్వు జవాబు ఇవ్వకపోతే నేను సచ్చినోడితోనే సమానం అన్నంతగా దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేస్తున్నాడు కీర్తనాకారుడైన దావీదు. అందుకనే దేవుడు దిగివచ్చి దావీదు హృదయాన్ని చూశాడు ప్రియులారా. నిజంగా దావీదు నా కార్యముల కొరకు ఇటువంటి మనసు కలిగి ఉన్నాడా లేదా అని చూసినప్పుడు చూడండి, ఏడో వచనంలో ఏమంటున్నాడు, యెహోవా నా ఆశ్రయము, నా కేడము, నా హృదయము ఆయన యందు నమ్మిక ఉంచెను గనుక నాకు సహాయము కలిగెను. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి ప్రియులారా, ఎవరైనా దేవుని సన్నిధిలో దేవుని కార్యముల కొరకు, దేవుని మహిమ కొరకు, దేవుని యొక్క ఆయన ఆయన యొక్క ఘనమైన నామము హెచ్చింపబడుట కొరకు ప్రార్థన విన్నపం చేస్తున్నట్లయితే, అది ప్రాణప్రదంగా ఎంచినట్లయితే దేవుడు వచ్చి చూస్తాడు అనమాట. నీ హృదయాన్ని చూస్తాడు. చూసినప్పుడు నిజంగా అది నువ్వు కలిగి ఉన్న ప్రార్థన విన్నపం అయితే, దేవుని యందు నమ్మిక ఉంచి నువ్వు అడుగుతున్నట్లయితే తప్పకుండా దాని విషయంలో నీకు జవాబునిస్తాడు. నీవు దాన్ని బట్టి సంతోషించగలుగుతావు. ఈ రోజు నీవు దేవుని సన్నిధిలో పెడుతున్న ప్రార్థన విన్నపము కీర్తనాకారుడైన దావీదు లాంటి ప్రార్థన విన్నపమేనా? ఆ ప్రార్థన విన్నపం కొరకు ఈనాడు చాలా మంది దేవుని కార్యాల కొరకు ప్రార్థన చేస్తున్నారు, కానీ దేవుని మీద హృదయంలో నమ్మిక ఉంచి దేవుని సన్నిధిలో ఆ విన్నపాలు అడగట్లేదు. ఏదో అడగల కాబట్టి అడిగేస్తున్నారు. తప్పు, తప్పున్నారు, తప్పు ప్రియులారా. దేవుణ్ణి అడుగుదాం. దేవుని కార్యముల కొరకు, దేవుని మహిమ కొరకు, దేవుని ఘనము ఘనమైన నామం హెచ్చించబడుట కొరకు మనం అందరం కలిసి ఏక మనసుతో అడుగుదాం. మన హృదయం ఆ కార్యాల పట్ల దేవుడు కార్యం జరిగిస్తాడని మన హృదయంలో దేవుని యందు నమ్మిక ఉంచుదాం. ఇక అది తీర్చకపోతే దేవుని నా ప్రాణం తీసిన దాంతో లేదా ప్రాణం పోయిన దాంతో సమానం అన్నంతగా అడుగుదాం. తప్పకుండా దేవుని కార్యాలను జవాబులు మనం చూద్దాం. దేవుని స్తుతిద్దాం. ఈ విషయాన్ని మనం అందరం గమనిద్దాం. దేవుని సన్నిధిలో ప్రార్థన చేసే నీ ప్రార్థన విన్నపాలు ఎలాంటివై ఉండాలని ఈరోజు మనతో మాట్లాడుతున్న దేవుని మాటను బట్టి మనమందరం ప్రార్థన చేసుకుందాం రండి. దేవుడి మాట మనం గ్రహించినట్లుగా కృప చూపునుగాక. ఆమెన్. ప్రార్థన. ప్రేమ కలిగిన యేసయ్య, కృపామయుడానికి వందనాలు. మాకు తెలియజేసిన నీ అద్భుతకరమైన ఆధ్యాత్మికమైన ప్రార్థన రహస్యాన్ని బట్టి నీకు వందనాలు. విన్న మాటను ప్రతి ఒక్కరు హృదయంలో ఫలింపచేయమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తూ వేడుతున్నాము తండ్రి, ఆమెన్. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరలా రేపటి అనుదిన వాగ్దానంతో కలుసుకుందాం. అంతవరకు స్టే ట్యూన్. జీవవాక్యము, the word of life.